భాగవతమే చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి మా తాతల కాడ నుంచి పగటి భాగవతం, పగటి వేషధారులు పగటి వేషధారులు.
పగటి భాగవతమా? హ్మ్. చిన్నప్పటి నుంచి. ఆ! అదే. మరి అంటే బానే ఉంటుందా?
ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్నీ పోయించిన.
మొత్తం అన్నీ తిరుగుతారా? అంటే ఇప్పుడు ఉప్పల్లో ఉన్నారు గదా! మరి ఉప్పల్ నుంచి ఇక్కడికి?
అంతకుముందు పదేళ్ల ముందు, ఇరవై ఏళ్ళ ముందు తమిళనాడులో పదేళ్ళు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆడ నుంచి మళ్ళీ మా వాళ్ళు చుట్టాలు కూడా ఉండరు ఆడ.
తమిళనాడులో.
నా కొడుకు పిల్లని చేసిన ఆడ ఊరపాకమని, ఊరపాకమని ఆడ కూడా చుట్టాలు నా కొడుకు పిల్లని చేసిన చుట్టాలు ఉండరు.
ఎక్కడ ఏ ఊరు తమిళనాడు? ఊరంపాకం. హ్మ్.
మరి ఇళ్ళు కట్టుకొని ఉండరు ఆడ మా చుట్టాలు.
అక్కడ
ఊరపాకంలో తాంబరం ఊరపాకం అని మేము ఇక్కడ మేము ఇక్కడ ఉప్పల్లో ఉన్నాం.
తాంబరం ఊరంపాకం. హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు ఇక్కడ ఉప్పలు. మరి అంత దూరం నుంచి ఇక్కడికి అంటే ఎట్లా? అక్కడ
ఎంత సిటీ ఆల్రౌండ్ మొత్తం సిద్దిపేట, సూర్యాపేట, నా కరీంనగర్, వరంగల్ మొత్తం మా కళాకారులకి ఏ ఒక్క ఒక్క తెలుసు అనేది కాదు కదా.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవునవును. అంటే ఎందుకు అడిగానంటే, ఈ అలంకారం చేసుకొని ఇదంతా అయ్యేసరికి ఒక అరగంట, గంట పడుతుంది.
పడుతుంది గంట.
లేచి స్నానం చేసి, ఇవన్నీ చేసుకొని ఆహ్, ఇవన్నీ చూసి రెండు గంటలు.
అవునవును, తీసుకో. ఎనిమిది గంటలకు వచ్చినాయి శుభశక్తి.
అది అది అంది అందుకే అడిగింది. ఎంత తక్కువ తీసుకున్నా గాని రెండు గంటలు పడుతుంది ఇవన్నీ అవ్వటానికి.
అవునా అవునవును.
నిదానంగా చేసి. మళ్ళీ ఇప్పుడు ఎట్లా మరి బస్సు ఎక్కి రావాలా ఏదో ఉంటది కదా!
మళ్ళీ బస్సుకే పోవాలి మళ్ళీ.
అది. హ్మ్. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క సందా?
ఇంటికాడ బండ్లు అవన్నీ ఉంటే ఉండవులే, బండ్ల మీద ఎట్ట వస్తుంది?
ఆహ్, ఉన్నా రాకూడదు.
రాకూడదు. మన పొజిషన్ ఏముందో అది చూసుకోవాలి. అయినా కూడా మా ఇట్ట వేజ్ అయిన వాళ్ళకి తిరుగుతూ ఉంటేనే బలం ఉంటుంది.
బలం.
తిరగకుండా ఊకనే ఉంటే లేన రోగాలు వచ్చి ఇంకా లాభ అయ్యి ఆ ఎఫెక్ట్ అవన్నీ వస్తాయి.
రోగాలొస్తాయి. ఆ! బావుంది. లావు అంటే మీరు లావేం లేరుగా, బానే ఉన్నారు. గట్టిగానే ఉన్నారు.
అంతే.
ఎంత ఒక నలభై ఉంటాయా మీకు?
యాభై కాడుకుండాయి.
యాభై కాడికి ఉన్నాయి.
ఒక్కటి తక్కువ యాభై ఉండొచ్చు, యాభై యాభైకి ఒక్కటి తక్కువ ఉండొచ్చు ఒక సంవత్సరం అంతే.
అంటే ఇప్పుడు ఈ ఈ పాటలు ఇవన్నీ ఎట్లా సొంతంగా నేర్చుకున్నారా ఎట్లా?
మా నాయన సంగీత మాస్టర్,
నాన్నగారు సంగీతం మాస్టరు. హ్మ్.
హార్మోనియం వస్తుంది.
హ్మ్.
గవాయి తానా నేర్చుకున్నాడు.
గవాయి.
గవాయ్ అంటే గాన గంధర్వం సంగీత ఆయన తను నేర్చుకున్నాడు.
గానగంధర్వం. హ్మ్. హ్మ్.
మా నాయన పెట్టి వాంచితే హార్మోని పెట్టి అంటే నీకు తెలుసు, పెట్టి వాంచితే భారీ భారీ సునాదం.
అవును. హ్మ్.
మన పుట్ట పుట్టరాజు గవా ఎట్ట వాంచుతున్నావు దాంట్లో అర్ధభాగం వాస్తుంది.
అవునవును. గవాయి. అంటే గవాయి అంటే ఏంటి? ఇట్లా ఉంటదా ఎట్లా? Harmony, harmony.
Harmony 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 సంగీతం.
హ్మ్.
స రి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. నెక్స్ట్ టైం పెట్టి తెస్తున్నా, పెట్టి హార్మోనియం చేస్తా చూడప్పుడు నెక్స్ట్ టైం పక్క తెస్తాను.
బావుంటది. హ్మ్. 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 బావుంటది. హ్మ్.
ఏ మా బామర్దికి ఇచ్చేసిన బాతి చినిగిపోయిన దానికి వాడు అక్కడే పెట్టుకున్నాడు, ఇవ్వలే నాకు.
అయ్యో! హ్మ్. అబ్బా! హ్మ్.
బాతి కట్టిమన్నా వాడు చిన్నప్పటి నుంచి మా బామర్ది చేస్తాడు, పెట్టెలు తపలాలు అవన్నీ చేస్తాడు, తయారు చేస్తాడు.
అదే. అదే. చేస్తాడు. త తయారు చేస్తాడాయన. చేస్తాడు. హుహుహు.
కట్టియప్ప అనేస్తే తొందర ఆయన మందు మందు తాగుతాడు ఆయన.
హ్మ్. అంతే. అంతే. సరే ఇంకా అవి అవి వ్యక్తిగతంగా ఉంటాయి గదా!
ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఏం చేస్తాడంటే తాగేది అలవాటు ఉంది, అది ఏం చేసిండంటే తానే పడుచుకున్నాడు ఆ పిల్లోడు.
అవునవును. అవును. హుహు.
ఏం చెప్పాలప్ప దాంట్లో బామర్ది అననీక రాదు, ఏం చేయాలప్ప అని అట్లే ఉండ.
అదే. అదే. ఇంక మాట అనకూడదు. అవును. అంతే గదా!
నెక్స్ట్ టైం చేస్తా చేస్తా.
దా పిలువు పిలు ఇక్కడికొచ్చి పిలువు, మనం విందాం రెండు పాటలు.
సరే సరే, నెక్స్ట్ టైం పక్క చేస్తా.
హ్మ్.
తప్ప
ఒక పంచ ఉంటాయి, పంచ.
పంచ కావాలా?
ఆ, పంచ.
ఏది తెల్లవా?
కలర్.
మరి నువ్వు దాన్ని కొంచెం.
పాండురంగా పండరినాథ గురూపదేశ గురూపదేశ పాండురంగా పండరినాథ ఏ పాండురంగా. ఆ ఆ.